వెళ్తా.
ఏడికి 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 పోతాను?
యాడికి లేదు, షూటింగ్ పోతాను.
ఏం షూటింగ్? పెండ్లం పిల్లలు సంసారం ఎట్లున్నది, ఎట్లా తింటాను, ఎట్లా పండుకుంటాను, మరి డబ్బులు ఏమైనా ఇచ్చిపోతానవా, ఏమైనా ఆలోచన ఉన్నదా? తయారైన షూటింగ్ అనుకుంటా పోతాను, నా పరిస్థితి ఏంది?
షూటింగ్లో నాకు ఎన్నో పనులు ఉంటాయి ఆడ. ఆ షూటింగ్ నేను చేసుకోవాలి.
ఆ, ఉమ్.
ఆడ మరి తొందరగా మేకప్ కావాలి.
మేకప్ ఉన్న మేకప్ చాలదా? ఇంకా నీకు మేకప్లు అయి తయారైపోతా.
అంటే నీకు చెప్పడానికి వస్తే నేను చెప్పొద్దా భార్యకి?
భార్యకి చెప్పాలి, భార్యని ఏ విధంగా ప్రేమించాలన్నది తెలియదు, కానీ నేను షూటింగ్కి పోతాను అనుకుంటా వెళ్ళిపోతాను. మరి నా పరిస్థితి ఏం కావాలి?
నీ పరిస్థితి ఏమున్నది? మంచిగా ఉన్నావు.
మరి ఏం తింటాను ఏం పంటాను అని అడిగేది తెలియదా?
అరే నీకు ఇస్తే నేను నీకు ఎంత కావాలి చెప్పు.
ఆ, దేనికి?
నీ ఖర్చుకి ఇస్తా. ఇప్పుడు నేను పోయేస్తాను, వండుకొని నేను.
నీ షూటింగ్ అని నువ్వు పోతాను కానీ నీ కథలు మంచిగా లేవు.
ఎందుకు?
నీ కథలతో నాకు నచ్చట్లేదు.
ఎందుకు?
నువ్వు బండి దిగి కొంచెం పక్కకురా.
దేనికి?
దేనికంటే నీ కథలు నాకు నచ్చతలేవు.
దేనికి అంటానా?
పిల్లలు ఏం తిన్నారు, నువ్వేం తెచ్చి పెడతా, ఇవాళ గిది తెచ్చి పెడతా గది తెచ్చి పెడతా, తిని ప్రశాంతంగా ఉండండి, మళ్ళీ సాయంత్రం వస్తా అంటే పోతే 5-6 రోజులు అట్నే పోతాను ఎందుకు?
అరే నీకు తెలవదే పిచ్చిదానా, నేను అక్కడ నాకు కొంచెం ఆడ కొంచెం ఇంపార్టెంట్ పని ఉంది కాబట్టి మళ్ళీ వచ్చి సాయంత్రం 4 o'clock వచ్చేస్తా నేను.
ఆ? ఈ మధ్యలో బాగా ఇంగ్లీష్ మెయింటైన్ కూడా చేస్తాను. తెలుగు పోయింది. 4 o'clock, 5 o'clock, 6 o'clock ఏమైనా ఫోన్ చేస్తావా? ఈవినింగ్ మార్నింగ్ వచ్చేస్తానని ఇంత స్టైల్గా రేంజ్గా మాట్లాడతాను.
ఇప్పుడు ఏం చెప్పు, నీకేం కావాలా, నీకేం కావాలి చెప్పు. నన్ను పోనీతో పోనీ బండి మీద.
నువ్వు ఇప్పుడు నాకేం తెచ్చిపెట్టకుండా పోతానా పోతానా అని పోతానవు. నేను మనిషిలాగా లేనా? మంచిగా లేనా మనిషిని?
మంచిగానే ఉన్నావు, మంచిగానే ఉన్నావు.
మంచిగానే ఉన్నానా? మంచిగా ఉండంగానే ఎప్పుడు కానీ సాయంత్రం 4 గంటలకే పోతాను, మళ్ళీ రేపు వస్తావు, మళ్ళీ తయారవుతావు, మళ్ళీ వెళ్ళిపోతావు.
నువ్వు కొంచెం గిడ కూర్చో, గిడ కూర్చొని మాట్లాడు.
ఆ, ఇంకేంటి?
నిలబడి నిలబడి మాట్లాడితే కొంచెం నాకు మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు మాట్లాడు.
ఇప్పుడా ఎట్లా మాట్లాడాలన్నది నీకు అర్థమవుతుందా? మంచిగా లేదు నీ వాతావరణం, నాకు మంచిగా నచ్చట్లేదు. నీ షూటింగ్ వద్దు, నువ్వు వద్దు.
ఆగా కొంచెం కొంచెం ఆగు, కొంచెం ఆగు. నేను చెప్పింది విను, చెప్పింది పూర్తిగా వింటే నీకు అర్థం మ్యాటర్.
No, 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 no.
షూటింగ్లో నాకు కొంచెం నేను సాంగ్ తీయాలి, సాంగ్ తీయాలి నేను.
ఆ,
అందుకే నాకు కొంచెం పని ఉన్నది అక్కడ.
ఆ.
కొంచెం చాలా మంది వెయిటింగ్ ఉన్నారు అక్కడ. కొంచెం నాకు మీరు కొంచెం నాకు సక్సెస్ఫుల్ ఇస్తే నేను పోతా.
సాంగ్ ఏ సాంగ్ తీస్తావు? ఏ సాంగ్ తీస్తావు? సాంగ్ గుర్తు తెచ్చుకో, ఏ సాంగ్ తీయాలన్నది.
సెంటిమెంట్ సాంగ్ తీయాలి నేను, లవ్ స్టోరీది కొంచెం.
లవ్ స్టోరీది కాదు, నేను చెప్పిన సాంగ్ నువ్వు తీయి.
ఏం సాంగ్ చెప్పు.
అన్నా చెల్లెల అనుబంధం అన్న సాంగ్ అదైతే నాకు సూపర్ సూట్ అవుతుంది.
అన్నా చెల్లె సాంగ్ అలా సెంటిమెంట్ లేదే, లేదు.
మరి దేంట్లుంటుంది? దేంట్లుంటుంది?
ఆడ కొంచెం కొంచెం రోడ్డు పక్కన వేసే డ్యాన్స్ ఉంటుంది కొంచెం.
రోడ్ల మీద వేసే డ్యాన్స్.
కామర్ ఇట్లా పోతా అంటే కొంచెం హీరోయిన్ ఇటు వస్తుందా, ఇటు వచ్చినా ఇట్లా పోతాం కదా, ఆడ చేయాలి ఆ షూటింగ్ అది.
అంత అవసరం నీకు ఇప్పుడు అది?
ఏ ఉత్తగా మామూలుగా ఉంటే కాదు కానీ షూటింగ్
లేకపోతే నిన్ను తీయనా మరి?
తీద్దు.
నిన్ను తీయనా?
ఆ, తీ.
ఆ? ఎదురుగా రాపో తీస్తా.
నేను వస్తే నువ్వు
అరే ఎడిపోయినవేంది? ఎక్కడ దాన్ని నాకు రోజు అడ్డు పడతావు నా జీవన బతకనేమా నన్ను?
ఏమో మాట మాట్లాడితే కింద కూర్చుంటాను ఎందుకు?
ఆ? నువ్వు అంతలా కర్ర ఎందుకు పెట్టావు?
కర్ర కాదు, ఈ కర్రతో కొట్టుడే మొదలు స్టార్ట్ చేస్తా.
నేను మేకప్ అయినా కానీ చూస్తానా? ఊరికే నాకు ఇటునే చూస్తాను, ఇటునే చూస్తాను. నీకు పని లేదానే? అని పోయినాక బైక్ మీద కూర్చున్నా, కర్ర పడి ఇటు కూర్చున్నావు, కర్ర పట్టుకొని ఏం చేద్దాం అనుకుంటున్నాను?
నా పని ఏంది ఇప్పుడు చూసి చెప్పనా?
ఏం చేస్తావు? పీకలేవు.
కొట్టడా?
నువ్వు నన్ను పీకలేవు.
కొడితే
ఆ? అట్లా కాదు, ఎందుకు కొడతానవే?
కాళ్ళు ఇరిగిపోతాయి. నువ్వు ఏం చెయ్యలేవు అని అంటున్నావు కదా?
నువ్వా? కొంచెం కొంచెం షూటింగ్ నన్ను. నేను పోతానా?
ఎక్కడికి పోతాను? కర్ర తల మీద కొడతా, కర్ర అందుకొని కొడతా.
అరే అక్కడ ఇంపార్టెంట్, మంచి పైసలు వస్తాయే.
అవసరం లేదు. తొక్కో పులుసో వేసుకొని.
నీకు పట్టీలు ఇస్తానే.
నాకు పట్టీలు ఉన్నాయి.
ఆ?
నాకు గొలుసులు ఉన్నాయి.
మంచి గాజులు ఇస్తానే.
నాకు ఫుల్ గాజులు ఉన్నాయి, కాకపోతే ఇవి వేసుకున్నా.
కొంచెం చెవులో కూడా పడుకో, చిన్న చిన్న చెవి వద్దాయి, పని చేయవి.
తులం తులం బంగారం ఉన్నాయి, కాకపోతే సింపుల్గా ఇవి పెట్టుకున్నా రోజు వరకు అన్నట్టు. నాకు అన్నీ ఉన్నాయి.
బా వస్తే 20,000 వస్తాయి, పోతాను కొంచెం ప్లీజ్.
20,000కు పెళ్ళం పిల్లల్ని వదిలిపెట్టి ఎంత దూరం అని పోతావు? ఎన్ని రోజులు?
బా ఒక సాంగ్ వేయాలి, అక్కడ వెయిటింగ్ ఎక్కడ?
సాంగ్.
నేను పోతానా?
పోతాను కదా, నేను చెప్పే సాంగ్ నువ్వు చెయ్యాలి.
ఆ? ఏం సాంగ్?
నేను చెప్పే పని నువ్వు చెయ్యాలి. చేత.
చెప్పే, నీకు ఏం సాంగ్ కావాలి చెప్పు.
ఏం సాంగ్?
ఏం సాంగ్ కావాలి చెప్పు, తిత్తా.
కర్రడు పడేసి.
ఆ.
నేను కర్ర పట్టుకుంటే నువ్వు భయపడతాను.
ఆ.
నేను చెప్పింది ఇస్తావా?
చెప్పు.
అన్నా చెల్లెల అనుబంధం సాంగ్ తీ.
నచ్చిన అనుబంధమే కదా.
ఆ, పుట్టింటికి రావే చెల్లెన్న సాంగులు దిగి.
తీత్తలే. ఆ.
అవైతే నేను షూటింగ్కు పంపిస్తా. నువ్వు డబ్బు తెస్తాను కాదనట్లే, కానీ ఆ సాంగ్.
సరే పోతానా?
Sentiment, sentiment song.
సరే నువ్వు అన్నావు కదా, అదే షూటింగ్లో నేను అన్న జిల్లా అనుబంధం సాంగ్ తీసుకుని వస్తా. ఇంకేంది ఇప్పుడు నమ్ముతా పోనీ పోనీయా?
బంధం, అనుబంధము, సంక్రాంతి అలాంటి పాటలు. ఉమ్మడి కుటుంబం
No, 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 no.
నేను ముందర పోతావా?
పొజిషన్ చేయమ్మా, ముందరకు వచ్చి. ఏం యాక్సిడెంట్ కాకుండా కొంచెం ముందర పో.
అయ్యా బంగారయ్య, మంచిగా పొయ్యి రావయ్యా. బాయ్.